కదా, కొంచెం కంట్రిబ్యూట్ చేయండి అని అడుగుతారు.
హ్మ్.
వీళ్ళు వీళ్ళ జేబుల్లో నుంచి డబ్బులన్నా లేదా వీళ్ళకి ఏదన్నా ఆఫర్ వస్తే ఆ డబ్బులు అటుకు షిఫ్ట్ చేయడమో చేస్తారు.
హ్మ్.
ఇది దశాబ్దాలుగా జరుగుతున్నది.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఆయన సురేష్ ఉన్నాడు కదా, ఇంతకుముందు మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్, అంతకుముందు గవర్నమెంట్ ఎంప్లాయీగా ఆయన.
హ్మ్. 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 అవును. ఐఆర్ఎస్. హ్మ్.
ఇప్పుడు అట్లాగే తెన్నేటి కృష్ణప్రసాద్ మాజీ డీజీ కదా, మనం బెజవాడ పోలీస్ కమిషనర్ కూడా చేశారు.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 అవును.
మంచి హార్డ్ వర్క్ అప్పటి నుంచి చూసి ఆయన సర్వీస్ ఓరియంటెడ్ మెంటాలిటీ.
హ్మ్.
నేను ఆ రోజుల్లో విజయవాడ పోలీస్ కమిషనర్, ఇప్పుడు బాపట్ల ఎంపీ కదా, నందిగం సురేష్ మీద గెలిచింది ఆయనే కదా.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగ ఉన్నారు.
అవును. అవును.
అట్లాంటి ఇదే ఈయనది కూడా అయి ఉంటుంది బేసిక్గా. ఇది అయిపోయాక వీళ్ళు రిటైర్ అయ్యి ఇళ్లలో కూర్చోరు, ఇలాగ యాక్టివిటీలో దిగుతారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మేబీ రాజకీయ పార్టీలోకి వెళ్ళొచ్చేమో, వీళ్ళు అన్నట్టు వైసీపీలోకి వెళ్ళొచ్చేమో, అప్పుడు నిజంగా వైఏఎస్ఏ అవ్వచ్చేమో,
హ్మ్. ఏమో. హ్మ్. హ్మ్.
అట్లాగే అయిపోతుంది.
హ్మ్.
ఇదంతా సహజ సిద్ధమైన ఇష్యూ. కాకపోతే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇటు అనుకున్నది అటెందుకు వెళ్ళారన్నది. అంటే ఇక్కడే ఒక చిన్న లాజిక్ కనబడుతుంది. ఇప్పుడు డీజీపీ నియామకాలకు సంబంధించి మొన్న కూడా సుప్రీంకోర్టు సీరియస్ అయింది. ఇంకా మామూలుగా అప్పట్లో సుప్రీంకోర్టు ఒక ఆదేశం ఇచ్చింది.
హుహు. హ్మ్. హ్మ్.
ఏంటంటే ఎవరికాళ్ళు అంటే పోలీస్ వ్యవస్థ బాస్ డీజీపీని మన గుప్పెట్లో పెట్టుకుంటే చాలు, మనోళ్ళందరినీ కాపాడుకుంటూ ఎదురోళ్ళందరి మీద కేసులు పెట్టుకుంటూ ఏడిపించవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది విపరీతంగా జరుగుతుంది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా.